పాకిస్తాన్పై ప్రేమ ఉంటే కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్కు వెళ్ళిపోవాలని నిన్న జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇది చాలా హాస్యాస్పదం, చాలా అవివేకం. బీజేపీ పుట్టకముందే, జనసేన పార్టీ పుట్టకముందే, పవన్ కళ్యాణ్ పుట్టకముందే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే కాంగ్రెస్ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్తో యుద్ధం చేసి గెలిచింది. తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు. రెండవది, బీజేపీ పుట్టకముందే, జనసేన పార్టీ పుట్టకముందే, పవన్ కళ్యాణ్ పుట్టకముందే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఐదులోనే పాకిస్తాన్తో రెండవసారి యుద్ధం చేసి గెలిచింది. ఒక్కసారి తెలుసుకోండి. బీజేపీ పుట్టకముందే, జనసేన పార్టీ పుట్టకముందే, పవన్ కళ్యాణ్ మూడు నెలల బాలుడుగా ఉన్నప్పుడే ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాంగ్రెస్ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్తో మూడవసారి యుద్ధం చేసి గెలిచి పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులను బందీలుగా పట్టుకొని మళ్ళీ మానవత్వంతో కరుణతో వాళ్ళను వదిలిపెట్టింది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, తెలుసుకోండి. దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం ముగ్గురు కాంగ్రెస్ అగ్రనాయకులు ఆత్మ బలిదానం చేశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ, పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం కోసం ఆత్మ బలిదానం చేశారు. తెలుసుకోండి. అటువంటి కాంగ్రెస్ పార్టీ దేశభక్తి గురించి జాతీయ సమైక్యత గురించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ లాంటి నాయకుల దగ్గర నేర్చుకోవాల్సిన దుస్థితిలో లేదు. ఇది ఎలా ఉందంటే, సత్యహరిశ్చంద్రునికి సత్యం గురించి, మహాత్మా గాంధీకి అహింస గురించి చెప్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి పవన్ వ్యాఖ్యలు. ఆంజనేయుని ముందు పిల్ల కోతి కుప్పిగంతులు వేసినట్లుంది. ఖర్గే గారు ఏం చెప్పారు? కాంగ్రెస్ అగ్రనాయకులు, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున రాజస్థాన్ జైపూర్లో ఆయన చెప్పిన మాటలు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. దేశం తర్వాతే పార్టీలు, మతాలు. దేశం కోసం అంతా ఏకమై నిలవాలి. దేశం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను అందరూ సమర్థించాలి. ఇవి ఖర్గే గారు చెప్పిన వ్యాఖ్యలు. పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత, కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు? ఉగ్రవాదాన్ని సమైక్యంగా ఎదుర్కోవాలి, కేంద్రం ఎటువంటి చర్యలు తీసుకున్నా మద్దతిస్తాం, భారతీయులందరూ ఏకం కావాలి, సమాజాన్ని విభజించడమే పహల్గాం దాడి ఉద్దేశం అని చెప్పేసి స్పష్టంగా రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఇవన్నీ తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ మీద అవాకులు చెవాకులు పేలుతున్నారు. నిజంగా దేశం మీద అంత ప్రేమ ఉంటే మీ అగ్రనాయకులు నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించండి. ఇరవై రెండవ తారీఖున పహల్గా పహల్గాం ఉగ్రవాద దాడి జరిగింది. ఇరవై మూడున అఖిలపక్ష సమావేశం ఎందుకు రాలేదు? భారత ప్రధానమంత్రి, మీ అగ్రనాయకులు, మీ ఆరాధ్య నాయకుడు నరేంద్ర మోడీ ఎందుకు ఆ అఖిలపక్ష సమావేశానికి హాజరు కాలేదో ఆయన ప్రశ్నించండి. మరుసటి రోజు బీహార్కు పోయి ఎందుకు రాజకీయ ప్రసంగం చేశారో ఆయన్ను ప్రశ్నించండి. ఎనిమిది రోజులైంది పహల్గాం ఉగ్రవాద దాడి జరిగి, ఇంతవరకు పహల్గాం ఉగ్రవాద దాడికి కారకులైన ఉగ్రవాదుల్లో ఒక్కని కూడా ఇంతవరకు పట్టుకోలేకపోయారు, మట్టు పెట్టలేకపోయారు. దాన్ని ప్రశ్నించండి. అంతేగాని ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేశభక్తుల పార్టీ, త్యాగధనుల పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ మీద అవాక్కులు చెవాకులు ప్రేలవద్దని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి సూచిస్తున్నా.